హాయ్ అండి, welcome to Mahalakshmi vlogs. ఈరోజు అయితే గృహప్రవేశం వీడియో పెడుతున్నానండి. మొన్న అయితే ఒక వీడియో షార్ట్లో పెట్టాను కదా, ఇప్పుడైతే ఇంకా అన్ని వీడియోస్ ఒక్కొక్కటి పెడుతూనే ఉంటా, చూస్తూనే ఉండండి. మీరు లైక్ మాత్రం చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. ఇంకా నా ఛానల్లో వీడియోస్ ఇలా పెడుతూనే ఉంటా. గృహప్రవేశం వీడియోస్ అయితే చాలా ఉన్నాయండి, అన్నీ పెడుతూ ఉంటా. హోమంది అది అన్నీ ప్రతి ఒక్కటి పెడుతూ ఉంటా. మేము పూజ చేసింది ప్రతి ఒక్క వీడియో పెడతాను, చూడండి. ఇంకా మా అత్తమ్మ మా మామయ్యకైతే ఒడిబియ్యం కార్యక్రమం చేస్తున్నారండి. ఈ ఒడిబియ్యం కార్యక్రమం అయిపోయిన తర్వాత ఇంకా హోమము, ఇల్లు లగ్గం అని అంటారు కదా అండి దేవుడిది, అవన్నీ ప్రోగ్రామ్స్ అయితే ఉన్నాయి. అవన్నీ అయితే మీకు పెడుతూ ఉంటా. అందరు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ మాత్రం తప్పకుండా చేయండి. చూసారు కదండి, ఇంకా నెక్స్ట్ వీడియో గురించి అయితే వెయిట్ చేయండి, ఇంకొక వీడియో పెడతాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.